ఏ కొత్త గిన్నె, కొత్తగిన్నెలో కోడికూర మస్తు కనబడుతుంది కదా వీడియోలో. కొత్త గిన్నె నాకు కూడా బాగా నచ్చింది. మా అమ్మకైతే
కొత్త కొత్త గిన్నెలు, సోకు సోకు గిన్నెలు అంటే మస్తు ఇష్టం. ఇప్పుడు ఈ గిన్నె వాడుతుంది కదా, ఈ గిన్నె పాతగా పడేదాకా, ఆమె కళ్ళకు బోరు కొట్టేదాకా ఈ గిన్నె వాడుతూనే ఉంటది.
ఆడవాళ్ళకు ఇంట్లో వాడే కటోర కాడ నుంచి వెళ్ళి కట్టుకునే పట్టు చీర దాకా, పెట్టుకునే బంగారం దాకా మన ఇష్టంతో చేస్తే మనకు సంబరం కదా అది. జడేసుకుంటా అంటే ఎంటికలు ఊడిపోతే మనం మస్తు బాధపడతాం కదా ఇప్పుడు. కానీ 90s అమ్మలు అయితే అట్లా కాదు. జడేసుకుంటా అంటే ఎంటికలు ఊడిపోయినాయి అనుకోండి, ఊడితే ఊడిన ఏం చేస్తాం మరి ఊడిన దానికి అని ఊడిన ఎంటికలన్నీ జమ చేసి చికెన్ ఎంటికలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చి అయితే మంచి మంచి గిన్నెలు కొనుక్కునేది. పాత రోజులు యాదికచ్చి చెప్పినా గానీ ఇక అసలు ముచ్చట కత్తనైతే ఈ గిన్నె అయితే పొయ్యి మీద పెట్టుకొని 2 పావుల నూనె పోసుకొని నూనె గరం ఎక్కంగానే 2 ఉల్లిగడ్డలు 2 పచ్చిమిర్చిలు కట్ చేసుకుని లేసినాక గోలిన తర్వాతనైతే కడిగి పెట్టుకున్న కోడి కూరనని వేసుకొని ముక్క ముక్కకి నూనె పట్టేటట్టయితే మంచిగా కలుపుకున్నాక ఓ 10 నిమిషాలకి మళ్ళీసారి కలుపుకొని ఇంట్లో వేసి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ, కొద్దిగంత పసుపు, 2 చెంచాల కారము, ఇంట్లో వేసి పెట్టుకున్న మసాలా వేసుకొని ముక్క ముక్క పట్టేటట్టు మంచిగా కలుపుకున్నాక ఇక ముక్క మెత్తగా ఉడకనీకైతే చిన్న గిలాసుడు ఎసురు పోసుకొని కూర మసిలేదాకా ఉంచితే కూర రెడీ.